బిగ్ బాస్ సీజన్‌కి ఒక అద్భుతమైన ఆటగాడిగా, విన్నర్‌గా నిలిచాడు నిఖిల్. అయితే బిగ్ బాస్ హౌస్‌లోకి అడుగుపెట్టినప్పటి నుంచి కూడా టాస్క్‌లంటే ప్రాణం పెట్టేసేవాడు. అసలు బిగ్ బాస్ హౌస్‌కు వచ్చే ఒక్కరోజు ముందు తను నటించి అద్భుతంగా మెప్పించిన ఊర్వశి రాక్షసి సీరియల్ శనివారంతో ఎండ్ అయితే, ఆదివారం నుంచి నిఖిల్ మనకి బిగ్ బాస్ సీజన్ హౌస్‌లో 8 సీజన్ హౌస్‌లో కనపడ్డాడు. అయితే ఇక ప్రతి రోజు నుంచి కూడా తను ఆడుతూ అందరినీ కూడా మెప్పిస్తూ చాలా అద్భుతంగా తన గేమ్ గ్రాఫ్‌ని పైకి తీసుకెళ్ళాడు. మధ్యలో వైల్డ్ కార్డ్స్ వల్ల కానీ, లేకపోతే యష్మి వల్ల, సోనియా వల్ల ఇలాగ తన గ్రాఫ్ ఒడిదుడుకులను ఎదుర్కొన్నప్పటికీ కూడా తన నిజాయితీ తనని కాపాడిందని చెప్పొచ్చు. అయితే ప్రైజ్ మనీ పరంగా ఇప్పటి వరకు బిగ్ బాస్ సీజన్స్‌లో ఎన్నడూ ఎప్పుడూ రాని హైయెస్ట్ ప్రైజ్ మనీ 55 లక్షల రూపాయలు నిఖిల్‌కి వచ్చింది. అయితే దీనిలో పెద్ద ట్విస్ట్ ఏంటి అనేది కనుక మనం చూసినట్టయితే, ఇప్పటి వరకు బిగ్ బాస్‌లో 15 వారాల పాటు నిఖిల్ జర్నీ నడిచింది. 15 వారాలలో మనం కనుక చూసుకున్నట్టయితే వారానికి 3.5 లక్షల రూపాయలు రెమ్యూనరేషన్‌గా నిఖిల్ తీసుకుంటాడు. ఆ లెక్కను కనుక చూసుకున్నట్టయితే 15 ఇంటూ 3.5 అంటే దాదాపుగా 52 లక్షలు ప్లస్ 55 లక్షల రూపాయలు ఈ నిన్న ప్రైజ్ మనీ. ఇది కాకుండా టాప్ 5కి వెళ్ళిన వాళ్ళకి బిగ్ బాస్ వాళ్ళు ఎంతో కొంత రెమ్యూనరేషన్ ఇస్తారు. 10 లక్షలు కానీ, 8 లక్షలు కానీ, వాళ్ళ ఒక క్రేజ్ని బట్టి, వాళ్ళకు ఉన్న రెమ్యూనరేషన్ బట్టి అనమాట. ఇలా ఈ లెక్కను కనుక చూసుకున్నట్టయితే దాదాపుగా కోటి 10, కోటి 20 దాకా నిఖిల్కి రావడం జరిగింది. కానీ ఇందులో ప్రైజ్ మనీ విషయానికి వచ్చినట్టయితే 32% టీడీఎస్ అంటే ట్యాక్స్ అనేది కట్ అయిపోతుంది. అంటే 55 లక్షల్లో దాదాపుగా 17.5 లక్షల రూపాయలు ట్యాక్స్ కట్ అవుతుంది. అంతేకాకుండా తనకు వచ్చే వీక్లీ రెమ్యూనరేషన్ కూడా ట్యాక్స్ కట్ అవుతుంది. కాబట్టి తనకి నిఖరంగా చెప్పినట్టయితే ఒక 90 లక్షల రూపాయలు తన జర్నీలో తను సంపాదించుకున్నాడు. కష్టపడి ఆడి సంపాదించుకున్న డబ్బులు అన్నమాట అవి.